ఆమె అక్షరాలతో యుద్ధం చేసింది, అక్షరాలనే ఆయుధంగా మలుచుకుంది. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలన్నా అక్షరాలతోనే అని భావించింది. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఈ ఇద్దరు కూడా సమాజ మార్పు కోసం, సమాజంలో చైతన్యం కావాలంటే, చీకటి పోవాలంటే, సామాజిక చైతన్యం రావాలంటే ఖచ్చితంగా చదవాలని తపన పడ్డరు. మహిళలు చదివితే ఆ కుటుంబంలో అక్షర వృక్షాలు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తాయని నమ్మిళ్ళు. ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం చాలా గొప్ప విషయంగా ఈ దేశంలో ప్రతి రాష్ట్రం, ఈ ఈ దేశంలో ఉన్నటువంటి పాలించేటువంటి ప్రతి వ్యక్తులు కూడా సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకోవాలా అనేటువంటి సూచన చేయడం గొప్ప నిర్ణయం. ఇక్కడ బీసీ కాన్సెప్ట్ తోటి బీసీ ఉద్యమాలు చేస్తూ బీసీ సామాజిక అంశాల మీద అనేక రచనలు చేస్తూ రచయితలను ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్నటువంటి డాక్టర్ చింతం ప్రవీణ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ మనతో ఉన్నారు. నమస్తే ప్రవీణ్. నిజం చెప్పండి, ఇవాళ ఒక గొప్ప విజయంగా భావిస్తుంది సమాజం సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం చాలా గొప్ప విజయంగా భావిస్తున్నారు. మీరేమనుకుంటున్నారు?
మొట్టమొదటిసారిగా నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేము సుమారుగా రెండు దశాబ్దాల కాలం నుండి ఈ దేశంలో మనకు చదువులు నేర్పిన తల్లి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చదువులు నేర్పిన తల్లి సావిత్రిబాయి పూలే అనే విషయాన్ని మేము నొక్కి వక్కానిస్తూ ఉద్యమాలు చేస్తాం. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాష్ట్రలో జన్మించిన సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని బహుజన ఐడియాలజీలో భాగంగా మేము పిలుపునిచ్చినాం. ఇవాళ పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో తల్లి సావిత్రిబాయి జన్మిస్తే నూట తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ప్రకటించడం అంటే ఇది బీసీ బహుజన ఉద్యమాల విజయంగా మేము భావిస్తా ఉన్నాం.
చెప్పండి, అంటే ఈ మహిళలకు ఒక ఉపాధ్యాయ దినోత్సవం జరపడం అనేది నిజంగా కూడా దేశంలో మొదటిసారి అనుకుంటా. ఇలాంటి విజయాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
మహిళలు ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం. అంటే ఆకాశంలో సగం మహిళలు అంటారు, అవకాశాల్లో మహిళలు సగం అంటారు. కానీ ఇప్పటికి కూడా మన ఇంట్లో ఉన్న గిన్నెల మీద కూడా మన అయ్య పేరే ఉంటది. ఇంట్లో ఉన్న గిన్నెల మీద అయ్య పేరు మాత్రం ఉండదు, అవ్వ పేరు ఉండదు. సో అవకాశాల్లో సగము, ఆకాశంలో సగము అంటున్నాం, కానీ మహిళల పట్ల ఇంకా మనకు చిన్న చూపు ఉంది.
మహిళలకు మనువాద సంస్కృతిలో భాగంగా మహిళలకు విద్య అవసరం లేదు, నా విద్య నా స్త్రీ విద్య అనర్హతే అన్నది మనువాదం. అంటే స్త్రీ చదువుకోవడం నిషిద్ధం, ఏ స్త్రీ చదువుకుంటుందో ఆ కుటుంబాన్ని బహిష్కరించాలని చెప్పింది మనువాదం. కానీ ఆ మనువాద కోటల్ని బద్దలు కొడుతూ మహాత్మా జ్యోతిబా పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే ఎక్కడికి పోలే, వాళ్ళున్న కాడనే ఒక పాఠశాలను నిర్మించి బాలికలకు, స్త్రీలకు, అన్ని కులాల అన్ని మతాల వాళ్ళకి చదువు చెప్పడం జరిగింది. ఎన్నో అవమానాలను, వేల అవమానాలను ఎదుర్కొన్నారు సావిత్రిబాయి పూలే దంపతులు, ముఖ్యంగా సావిత్రిబాయి. బహు బడుగు బహుజన వర్గాలకు, బడుగు బడుగులకు పాఠాలు చెప్తున్నది ఈమె, కులం తక్కువ వాళ్ళకు పాఠాలు చెప్తున్నదని ఆమె మీద పేడ బురద జల్లిల్లు. అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతో సావిత్రిబాయి పూలే తను ఖచ్చితంగా ఈ చదువు మాత్రమే ఈ దేశ ప్రజల్ని మారుస్తుందని, విద్య చేత జ్ఞానం వస్తుంది, విద్య చేత జ్ఞానం వస్తుంది, జ్ఞానంతో చైతన్యం వస్తుంది, చైతన్యంతో మాత్రమే ప్రశ్నించే తత్వం వస్తుంది, తద్వారా ఈ దేశ ప్రజలు నా బిడ్డలు చల్లగా వెలుగులో ఉంటారని చెప్పేసి భావించి ఆ మనువాద చీకట్లను తరిమి కొట్టి విద్య అనే వెలుగును పంచిన గొప్ప తల్లి సావిత్రిబాయి పూలే.
చాలా మంది సంఘ సంస్కర్తలు ఈ దేశంలో ఇటు సమాజం మారాలని, అదేవిధంగా సమాజంలో వెనుకబడిన కులాలు, తర్వాత అణగారిన కులాల చైతన్యం కోసం పనిచేసారు. ప్రధానంగా మనం ఇక్కడ చూసినట్లయితే సావిత్రిబాయి పూలేని కావచ్చు, జ్యోతిరావు పూలేని కావచ్చు, వాళ్ళు ప్రధానంగా సామాజిక చైతన్య అంశాలతో పాటు విద్యను ఎంచుకున్నారు. ఈ విద్యను ఎంచుకొని ఇవాళ భారతదేశ వ్యాప్తంగా బీసీ ఉద్యమాలన్నీ కూడా జ్యోతిరావు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే యొక్క విధానాలలో నడుస్తున్నారు. అసలు కారణం ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక మనిషికి చదువు ఉంటేనే కదా, చదువు ఉంటే ఈ శాస్త్రం ఏంది, సామెత ఏంది, సాంకేతిక ఏంది, అసలు అభివృద్ధి ఏంది, సంక్షేమ ఫలాల్లో వాటా ఏంది తెలుస్తుంది. నువ్వు చదువుకోకపోతే, చదువు నీకు రాకపోతే నువ్వు నీ బతుకే గొప్పది అనుకుంటావు, చదువుకుంటే ఇంకా గొప్ప బతుకుంటుందని భావిస్తావు. ఇవాళ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని ఉపా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలి, కానీ వాస్తవానికి ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలి. ఎందుకంటే సెప్టెంబర్ ఐదో తారీఖు సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. గురువు అంటే ఎవరు అంటే తాను చదువుకుంటాడు కాదు, తన జ్ఞానాన్ని విద్యార్థులకు ప్రజలకు పంచేవాడు గురువు. సో అంతటి మహనీయురాలు కాబట్టి ఆమె జన్మదినాన్ని ఇవాళ ప్రకటించలు. దీని వెనుక గొప్ప పోరాటాలు ఉన్నాయి. ఈ గొప్ప పోరాటాలు, గొప్ప వారసత్వం ఉన్నది కాబట్టి ఇలా ఆమె జన్మదినాన్ని మనం జరుపుకోవాలి.
తల్లిగా, మహిళా శక్తిగా ఇవాళ సమాజం చూస్తుంది. ఈ మహిళలకు మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
ఇవాళ ఇంటికి వెలుగు ఇల్లాలు అనేది అదొక మామూలు విషయంగా రాలే.
ఇంట్లో ఒక స్త్రీ చదువుకుంటే ఇల్లు మొత్తం వెలుగుతో ప్రకాశిస్తుంది. ఇవాళ మనం పితృస్వామిక భావజాలంలో ఉన్నవి ఏంటంటే ఇంట్లో కొడుకు చదివితే సరిపోతుంది, బిడ్డ చదవాల్సిన అవసరం లేదు. కొడుకు ఎందుకు చదవాలంటే కొడుకు మాత్రం మన మన వారసత్వాన్ని మోస్తాడు కాబట్టి కొడుకు చదివితే చాలు, బిడ్డ చదవాల్సిన అవసరం లేదని ఒక భావన ఉంటది. కానీ కొడుకైనా బిడ్డైనా నీ కడుపులో పుట్టిన సమానులే. చదవడం వల్ల ఆడ మగ తేడా లేకుండా అందరికి జ్ఞానం వస్తుంది. ఒకవేళ కనుక ఇంట్లో ఉన్న స్త్రీ చదవగలిగితే ఆ పిల్లలకి మంచి విద్యావంతురాలను చేస్తుంది. ఇవాళ శివాజీ తల్లి ఎంత గొప్ప యోధుని చేసింది శివాజీని. నీకు కేజీఎఫ్ సినిమాలో ఒక మాట ఉంటది, ప్రపంచంలో తల్లి కంటే గొప్ప యోధురాలు ఎవరు లేదని చెప్తాడు ఆయన. ఆ యోధురాలు ఎట్లా తయారు చేస్తుంది తల్లి తల్లి అంటే ఆమెకున్న సామాజిక అవగాహన, చదువు, ఒక సంఘ స్పృహ ఉంటే, ఆ సంఘ జ్ఞానం ఉంటే ఆ పిల్లాన్ని బాగా తయారు చేస్తుంది. ఇంట్లో ఉన్న ఇల్లాలకి, అమ్మకి, ఆమెకే చదువు రాకపోతే పిల్లలు చెప్పిందే ఫైనల్ అనుకుంటది. అమ్మకి కనుక సామాజిక అవగాహన, చదువు, ఒక జ్ఞానం ఉంటే ఆమె పిల్లల్ని ఒక షార్ప్ షూటర్ గా, ఒక మంచి ఫైటర్స్ గా తయారు చేయగలుగుతుంది. వాళ్ళు జ్ఞానంతో ఈ యొక్క మెరుగైన సమాజాన్ని తయారు చేయడానికి ముందు పోతారు. కాబట్టి ఈ విషయాన్ని రెండు వందల సంవత్సరాల క్రితమే పూలే దంపతులు గుర్తించి విద్య మాత్రమే ఈ దేశ ప్రజల, ఈ దేశ అత్యధికుల జీవితాల్లో వెలుగు నింపగలదని భావించారు. ఇవాళ మీరు చూడండి, బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా పూలే నా గురువు అని సగర్వంగా చెప్పుకున్నాడు. ఎందుకంటే ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ బాబాసాహెబ్ కు బెటర్ గా తెలుసు. సో కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా ఇంట్లో ఉన్న స్త్రీని మనం ఖచ్చితంగా చదివించాలి. ఇప్పటికి కూడా చాలా ఏరియాలలో బాల్య వివాహాలు, చిన్నప్పుడు పెళ్లి చేస్తే బాగుంటది, బిడ్డకు పెళ్లి చేస్తే అయిపోతుంది, మన బాధ్యత తీరుతుందని చెప్పి అనుకుంటున్నారు. నువ్వు సమ అంటే అరకొర జ్ఞానంతో, సంఘ జ్ఞానం లేకుండా, సామాజిక అవగాహన లేకుండా నీ బిడ్డకు పెళ్లి చేసినా కూడా నువ్వేమున్నా నీకు నిష్ప్రయోజనమే కదా. సో రెండు వందల సంవత్సరాల క్రితమే తన అర్ధాంగి, తన సహచరి అయిన సావిత్రిబాయి పూలేకి పాఠాలు చెప్పి జ్యోతిబా పూలే పాఠశాలలు పెట్టించిండు. రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ సమాజంలో డ్రాప్ అవుట్స్ ఉన్నాయి. ఇంకా ఐదో తరగతి, ఆరో తరగతి, పదో తరగతి వరకు చదివి ఆపేసిన బాలికలు ఉన్నారు. పోషకాహార లోపం వల్ల, రవాణా ట్రాన్స్పోర్టేషన్ వల్ల నేటికి కూడా చాలా మంది బాలికలు చదవలేకపోతారు. కానీ దీన్ని మనం ఎరాడికేయించాలి. అంటే సావిత్రిబాయి పూలేని ఎట్లా కొనసాగించాలి? సావిత్రిబాయి పూలే స్ఫూర్తిని అంటే చదువుకోవడమే.
ఓకే, అంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం వరకు కూడా మహిళలు ఎక్కువ విద్యావంతులైనటువంటి పరిస్థితి లేదు.
లేదు,
అంటే ఉద్యోగాలలో కూడా చాలా తక్కువ శాతం ఉంటుంది. అదే క్రమం లోపల రెండు వందల ఏండ్లు అంటే దాదాపు ఒక మహిళ మహిళకున్నటువంటి చాలా రకాల అంశాలు, వాళ్ళకు
అవును, అవరోధాలు.
వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఒక మహిళ విద్య కోసం పోరాడడం అనేది ఎట్లా చూస్తారు మీరు?
అంటే అదే చెప్తున్నా, ఇప్పుడు మనం రెండు వందల సంవత్సరాల తర్వాత ఆలోచిస్తున్నాం. రెండు వందల సంవత్సరాల ముందు వాళ్ళు ఆలోచించాలంటే వాళ్ళు మార్గదర్శులు. అంటే వాళ్ళకి అర్థమైంది, సమాజాన్ని ఎవరైతే బెటర్గా చూస్తారో, చూసిన తర్వాత ఈ సమాజంలో అమ్మ కడుపులోంచి పుట్టిన అందరూ సమానంగా ఎందుకు లేరు? అందరూ అమ్మ కడుపులోంచే పుడతారు కదా, అందరూ సమానంగా ఎందుకు లేరు? ఎందుకు కొందరు చదువుకుంటున్నారు, ఎందుకు కొందరు చదువుకోవట్లేదు, ఎందుకు కొందరు పేదలుగా ఉంటున్నారు, ఎందుకు కొందరు అద్దాల మేడల్లో ఆగర్భ శ్రీమంతులుగా ఉంటున్నారు, ఎందుకు సంపద కొందరి చేతిలో ఉంటున్నది, ఎందుకు సంపద కొందరి చేతిలో ఉండట్లేదు? అంటే ఇవన్నిటికీ గల కారణం ఏమిటి అంటే ఈ దేశంలో కులం. మరి కులమేనా అంటే కులంతో పాటు నిరక్షరాస్యత. ఎట్లా దీన్ని బద్దలు కొట్టాలి? ఈ ఎడ్యుకేషన్ ఉంటే మాత్రమే దీన్ని బద్దలు కొట్టచ్చు. ఎందుకంటే దారి దోపిడీ దొంగలు కానీ సామ్రాజ్యవాదులు కానీ ఇంకెవరైనా what ever it may be ఎవరైనా దోచుకోలేనిది కేవలం విద్య మాత్రమే. సో ఈ దాచు దోచుకోలేనిది కేవలం మనసులో దాచుకునేది మాత్రమే విద్య. ఈ విద్యతోటే మనకి సమాజాన్ని, ఈ సంఘాన్ని అర్థం చేసుకునే గుణం వస్తుంది.
ప్రవీణ్, అంటే విద్యార్థి దశ నుండి కావచ్చు, లేకపోతే మీరు ఇప్పుడు అధ్యాపకుడిగా పనిచేస్తున్నటువంటి క్రమంలో కావచ్చు, అంటే విద్యార్థి దశలో నుండి మీ మీ జర్నీలో తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ దాన్ని చూశారు.
పది సంవత్సరం
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మహిళల యొక్క ప్రాతినిధ్యం కూడా లేకుండా చూశాయి మంత్రివర్గంలో. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో అంటే పాలనలో మహిళలు ఉన్నారు. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలను కలపకపోవడంలో రేవంత్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే సావిత్రిబాయి పూలేను ఇక్కడ తీసుకొని, ఎందుకంటే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే తరపునే ఉద్యమాలు జరుగుతున్నాయి, అది బీసీల ఉద్యమాలు. అనేక బీసీ సంఘాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ ఉద్యమాలకు మూలమైనటువంటి వ్యక్తులుగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేని చూస్తున్నారు. దాన్ని పసిగట్టి దాన్ని పట్టుకొని ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి సావిత్రిబాయి పూలేకి ఇవ్వడం అనేది జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అంటే సహజమే కదా అన్న. ఇప్పుడు మనము ఒక శిలను తీసుకొని కొట్టంగా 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 శిల్పం అవుతుంది. ఇవాళ మనమంతా కలిసి, మీరు మనమంతా కలిసి కూడా ఇవాళ ఖచ్చితంగా బహుజన ఐడియాలజీతోటి మాట్లాడంగా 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 సిద్ధాంతం అవుతుంది.
మనం తరచుగా కంటిన్యూగా పోరాటం మరింత పోరాటం, త్యాగం మరింత త్యాగం చేయాల్సిందే. ఇవాళ ఖచ్చితంగా నువ్వు ఎంత గట్టిగా ఎంత బలంగా మాట్లాడుతున్నావో, నువ్వు మాట్లాడే మాట మీద, నువ్వు వేసే అడుగుల మీద నీకు ఎంత బలమైన పట్టు ఉంటుందో నీ ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తిస్తుంది అన్న. ఇప్పుడు మీరు చూడండి, ఒకప్పుడు మాదిగ వాడల్ని, మాలవాడల్ని వెలివాడలుగా చూసేది. అట్లాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా చిన్న చూపు చూసే సమాజం ఇది. అట్లాంటి సమాజం బాబాసాహెబ్ స్ఫూర్తిని పదే పదే మాట్లాడంగా మాట్లాడంగా గొంతు వినిపించంగా ఏమైంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడి బొడ్డులో ఒక పెద్ద విగ్రహం అయి కూర్చున్నది. అంటే ప్రభుత్వం గుర్తిస్తుంది అన్న పక్క. ఎప్పుడు గుర్తిస్తుంది ప్రభుత్వం? రాజ్యం ఎప్పుడు గుర్తిస్తుంది అంటే నీ స్ఫూర్తి, నీ సంకల్పం బలంగా ఉంటే గుర్తిస్తుంది. వాస్తవం ఇప్పుడు మీరు అన్నది కూడా మనం అది వ్యాలిడ్ పాయింట్. కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి ఇప్పుడు బహుజన లైన్ తీసుకోవాల్సిన అవసరం అత్యంత ఆ పార్టీకి ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఉద్యమాలు అయిపోయినాయి అన్న, ఇక అన్ని ఉద్యమాలు అయిపోయినాయి, కేవలం బీసీ ఉద్యమాలు ఉన్నాయి. బీసీ ఉద్యమాలతో పాటు బీసీ ఉద్యమాలతో పెని వేసుకున్న ఈ మహనీయుల చరిత్ర ఉంది. మీరు చూడండి అన్న, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఇక్కడ నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, అదేవిధంగా భారత్ న్యాయ యాత్ర మొత్తం అక్కడి నుంచి అక్క జిల్లాల రాష్ట్రాల నుంచి ఇటువైపు భార రాహుల్ పరిణామ క్రమాన్ని మనం చూస్తే గౌతమ బుద్ధుడు ఎట్లయితే ఇల్లు వదిలిపెట్టి రాజ్యాన్ని వదిలిపెట్టి ఈ సంఘాన్ని అర్థం చేసుకోవడానికి బయలుదేరిండో, రాహుల్ గాంధీ కూడా ఈ దేశాన్ని మొత్తం తిరిగిన వ్యక్తులు ఎవరు లేరన్న రాజకీయాల్లో. రాహుల్ గాంధీ ఎప్పుడైతే ఈ సంఘ జీవనం కోసము భారత్ జోడో యాత్ర, భారత్ న్యాయ యాత్ర చేసిండో, ఈ దేశమంతా తిరిగిండో, అప్పుడు ఆయనకు అర్థమైంది కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా బహుజన లైన్ మిస్ అవుతున్నది. సో బహుజన లైన్ లో మిస్ అవుతున్నది, ఖచ్చితంగా బీసీ లైన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ విధానం కావాలి అని చెప్పి అనుకున్నది. సో దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించింది, నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ప్రకటించింది. ఇప్పుడు ఇవాళ సావిత్రిబాయి పూలే జయంతిని కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఇంతకంటే ముందు మీరు చూడండి, గద్దర్ని కూడా సినిమా అవార్డులకు ప్రకటించారు. అంటే
ఒక చిన్న విషయం ప్రవీణ్, కేంద్రంలో పాలన ఉన్నటువంటి బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ వల్లనే, అంటే బీసీలను అన్ని సామాజిక వర్గాలను తీసుకోవడం వల్లనే ఇవాళ బీజేపీ ఎక్కువ సీట్లు గెలవగలిగింది. ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ప్రభావం ఎక్కువ పడ్డది అంటారు. అదే లైన్ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుందంటారా?
తప్పదన్నా. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఏం చేసిందన్న? ఆత్మగౌరవ భవనాల పేరిట ఒక భూమి కేటాయించి ఇంత డబ్బులు కేటాయించి అన్నది. కానీ అప్పటికి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా బీసీలకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వలే. స్థానిక సంస్థల్లో వాటాను కుదించింది టీఆర్ఎస్.
మరి ఇవాళ టీఆర్ఎస్ అధికారం పోయినాక ఏమంటుంది? మేము బీసీ బీసీ పక్షపాతులం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ అమలు చేయాలంటుంది. టీఆర్ఎస్ మాట్లాడాల్సిందే, బీజేపీ మాట్లాడాల్సిందే, కాంగ్రెస్ మాట్లాడాల్సిందే. ఈ దేశంలో మిగిలింది ఒకటే ఒకటి ఇప్పుడు ఎజెండా అన్ని పార్టీలకి, సోషల్ ఇంజనీరింగ్. అంటే దక్కాల్సిన వాటా దక్కాల్సిన కులాలకు దక్కాల్సిందే. మేము ఎంతమందిమో మాకంత వాటా అనే ఖచ్చితంగా ఆ స్టేటస్ తీసుకోవాల్సిందే ప్రతి పార్టీ. ఇవాళ బీజేపీ తీసుకుంటే వాస్తవాన్ని కూడా మనం అంటే పాజిటివ్ వేలో పోతే, అంటే ప్రతి పార్టీని మనం అంటే ఒక నెగిటివ్ నేరో మైండెడ్గా చూసే దృక్పథాన్ని పక్కకు పెడితే, బీజేపీ పార్టీ వాళ్ళ రాష్ట్రపతిని చేసింది ముర్ముని, ఆదివాసిని, అబ్దుల్ కలాం మైనార్టీని చేసింది. అంటే అవకాశవాదమా రాజకీయమా పక్కన పెడదాం, ఇవి ఉంటాయి. రాజకీయ పార్టీ అన్నప్పుడు ఖచ్చితంగా అవకాశవాదం రాజకీయాలు ఉంటాయి. కానీ అవకాశవాదం కోసమైనా రాజకీయం కోసమైనా ఈ బహుజన వర్గాల్లో కొంత లీడర్షిప్ ఎమర్జ్ అవుతున్నది కదా. ఇప్పుడు మహారాష్ట్రలో చూసుకుందాం, అది తొండి ముండే కావచ్చు, అని ఆటో ఆటో డ్రైవర్ గానే ఉన్న షిండే ముఖ్యమంత్రి అయినా కాలేదా? అయినా కాలేదా?
ఓకే.
తమిళనాడులో దళపతి విజయ్ పార్టీ పెడితే ప్రజలు బ్రహ్మరథం పడతారు, నీరాజనాలు అర్పిస్తారు. అంటే ఖచ్చితంగా బీజేపీ కాదన్న ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు వరకు, అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ నుండి రాడికల్ నక్సలిజం వరకు కూడా, మావోయిస్టు వరకు కూడా ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ కోసం మాట్లాడాక తప్పని పరిస్థితి మన మన ఉద్యమాల వల్ల కలిగిందన్న.
ఓకే ప్రవీణ్, ఇది బీసీల విజయం అంటారా, రేవంత్ రెడ్డి విజయం అంటారా?
రేవంత్ రెడ్డికి విజయం ఇచ్చిందే బీసీలు. రేవంత్ రెడ్డి విజయం సాధించింది ఏం లేదు, రేవంత్ రెడ్డికి విజయం కట్టబెట్టిందే బీసీలు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ బీసీలకు మోసం చేసింది, టీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్లో బీసీలకు వాటా కోత పెట్టింది. సో ఈ పది సంవత్సరాలు ఏలిల్లు కాబట్టి చాలరా నాయన, నాకు ఈ గొర్రెలు బర్రెలు ఇచ్చి మమ్మల్ని రాజ్యాధికారానికి దూరం చేస్తున్నావు కాబట్టి నువ్వు పక్క జరుపుకో అని చెప్పి రేవంత్ రెడ్డిని పెట్టిల్లు. రేవంత్ రెడ్డికి ఇవాళ ఓట్లేసి గెలిపించింది అంటే కేవలం బీసీలు. సో ఇది రేవంత్ రెడ్డి విజయం బీసీ విజయం కాదు, ప్యూర్లీ బీసీ విజయం, బహుజన విజయం.
అంటే మీరు ఈ కోణంలో చూడండి, కాంగ్రెస్ పాలన చేసేటువంటి రాష్ట్రాలు ఉన్నాయి దేశంలో, తర్వాత సోషల్ ఇంజనీరింగ్ గా చెప్పుకుంటున్నటువంటి బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలనే కేంద్రంలో అది ఉంది. వీటన్నింటికి మించి ఒక సావిత్రిబాయి పూలేను దేశంలో ఉన్నటువంటి అన్నింటికి మించి ఒక ధైర్యంగా రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని ఎట్లా చూస్తారు మీరు?
తప్పదన్న. ఇప్పుడు విషయం ఏంటంటే నువ్వు ప్రకటించకపోతే టీఆర్ఎస్ పార్టీ ఎత్తుకుంటది, టీఆర్ఎస్ పార్టీ కూడా మాట్లాడుకుంటే బీజేపీ ఎత్తుకుంటది. అంటే ఒకప్పుడు ఈ పదేళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణలో ఒక మోనోపాలిజం నడిచింది. కేసీఆర్ చేసిందే రాజకీయం, కేసీఆర్ రాసిందే చట్టం అన్నట్టు ఉన్నది. కానీ ఇప్పుడు మొత్తం డివైడ్ టాక్ వచ్చింది. ఇప్పుడు టీఆర్ఎస్ ఎంత బలంగా ఉన్నదో, బీజేపీ ఎంత బలంగా ఉన్నదో, టీఆర్ఎస్ ముగ్గురు బలంగానే ఉన్నారు. కాకపోతే ఓట్ షేరింగ్ కాంగ్రెస్కి ఎక్కువ రావడం వల్ల అధికారంలోకి వచ్చింది. నువ్వు మాట్లాడకపోతే టీఆర్ఎస్ మాట్లాడుతుంది, టీఆర్ఎస్ మాట్లాడుకుంటే బీజేపీ మాట్లాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది బీసీల విజయం కూడా కాదు, మొత్తం ఈ దేశంలో ఉన్న అత్యధికులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు బహుజనుల విజయం ఇది.
ఓకే, బీసీ ఉద్యమకారులలో అనేక సంఘాలు ఉన్నాయి. కనీసం ఈ సావిత్రిబాయి పూలేకు ఇచ్చినటువంటి దక్కినటువంటి ఒక గౌరవం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం అనేది జయంతి, దీన్ని బీసీల ఐక్యతకు ఇది ఒక ఒక మెట్టుగా ఉంటుంది అనుకుంటున్నారా మీరు? ఒక అడుగుగా ఉంటుంది అనుకుంటున్నారా?
అంటే అన్న ఇక్కడ మనం అన్ని మాట్లాడుకోవాలి. మాట్లాడుకునే సందర్భంలో అంటే ఉద్యమ ఉద్యమ నిర్మాణ సమయంలో మనము కొన్ని దాచిపెట్టి మాట్లాడడం వల్ల జరిగిన మోసం బీసీలు ఏంటంటే, బీసీలు అంటే రెండు కులాలు కాదన్న, ఎస్సీలు అంటే రెండు కులాలు కాదు, బీసీలు అంటే వందకు పైగా కులాలు ఉన్నాయి. చాకలి, మంగలి ఇట్లాంటి కులాలు ఉన్నాయి. అదేవిధంగా వడ్రంగి వడ్రంగి ఉన్నారు, కుమ్మరోళ్ళు ఉన్నారు. అదేవిధంగా డిఎన్టీ ఉంటారు అన్న, డి నోటిఫై ట్రైబ్స్ ఉంటారు అన్న. వందకు పైగా ఉన్న బీసీ కులాల్లో యాభై కులాలకి అసలు వాళ్ళ ఇంటి పేరు తెలియదు, వాళ్ళ కులం పేరు తెలియదు. ఎస్సీల్లో కూడా కేవలం రెండు కులాలే కాదన్న, ఎస్సీలో కూడా అరవై డెబ్బై కులాలు ఉన్నాయి. బీసీల్లో రెండు కులాలు, ఎస్సీల్లో రెండు కులాలు మాత్రమే ఈ యొక్క బీసీ ఎస్సీ యొక్క భాగస్వామ్యాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు ఏమైందంటే డివైడ్ టాక్ వస్తుంది. నేను తినే బుక్క గుంజు గుంజుకుంటే నేను ఊరుకుంటారా అన్న? ఊరుకోను కదా, నా బుక్క నాకు కావాల్సిందే కదా. నాకు శక్తి లేకపోవచ్చు, ఒకప్పుడు నేను బలవంతునే, నా బుక్క నేను గుంజుకుంటా కదా. సో విషయం ఏంటంటే బీసీలలో ఏం జరుగుతుందంటే, బీసీ ఉద్యమాల్లో మొత్తం గత దశాబ్దన్నర కాలం నుంచి నేను ఉన్నా కదా అన్న, మనం బీసీ ఉద్యమాల్లో రెండు సామాజిక వర్గాలు, ఆ రెండు సామాజిక వర్గాలు అన్నిట్లో వాళ్ళే సొరబడరు. అన్నిట్లో వాళ్ళే సొరబడడం వల్ల ఎక్కడ చూసినా వాళ్ళే కనబడతారు. ఇవాళ చూడండి, ఇలా ఆర్ కృష్ణయ్య పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా నేను. ఆర్ కృష్ణయ్య టీడీపీ పార్టీలో పోయిండు, ఎమ్మెల్యే అయిండు. తర్వాత మళ్ళీ వెంటనే కాంగ్రెస్కు పోయిండు, మిర్యాలగూడలో పోటీ చేసిండు, ఓడిపోయిండు. మళ్ళీ వెంటనే కాంగ్రెస్ నుంచి అయిపోగానే వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా పోటీ చేసిండు, ఎంపీగా ఎన్నుకోబడ్డాడు. మళ్ళీ వెంటనే రెండు సంవత్సరాలకే వైఎస్ఆర్సీపీ నుంచి కూడా పక్కకు వచ్చి నేను పుట్టుకతోటి ఆర్ఎస్ఎస్ వాదిని అని చెప్పేసి బీజేపీకి పోయిండు. అంటే ఒక్కడే మనిషి అన్న, ఒక్కడే మనిషి టీడీపీలో ఉంటాడు, కాంగ్రెస్లో ఉంటాడు, వైఎస్ఆర్సీపీలో ఉంటాడు, బీజేపీలో ఉంటాడు. ఈ నాలుగు పార్టీలు కూడా ఒక్కదానికొక్కటి పరస్పర విరుద్ధమైన పార్టీలు. పరస్పరమైన విరుద్ధమైన పార్టీలో కూడా ఒక్కైనా చెలాయిస్తాడు. ఇట్లా బీసీలలో కేవలం రెండు కులాలు మాత్రమే అన్ని అవకాశాలని దుబ్బడం వల్ల, అన్ని అవకాశాలని గుంజుకోవడం వల్ల, అన్ని అవకాశాలని లాక్కోవడం వల్ల ఇవాళ రజక బిడ్డ ఉన్నాడు, ఒక్కసారి ఎమ్మెల్యే అయిండు సౌత్ ఇండియా మొత్తంలో రజక బిడ్డ, మొన్న రెండోసారి అయిండు. ఒక మంగలి కులానికి చెందిన వ్యక్తి ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కసారి కూడా శాసనసభలో అడుగు పెట్టలే. మరి వాళ్ళ కోసం ఎవరు మాట్లాడాలి? ఈ బీసీ ఉద్యమకారులు, బీసీ బడా బడా నేతలు మాట్లాడాలి కదా. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మందబలం, మంది బలం ఎవరైతున్నారో వాడే బీసీ కోటాను లాక్కుంటున్నాడు. కాబట్టి ఐక్యత అనేది కొంత ప్రాబ్లం అవుతుంది. కానీ ఇది ఎక్కువ రోజులు ఉండదు. ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ బీసీ బడా బడా నాయకులు ఎంబీసీ నాయకులు ప్రశ్నిస్తారు, ఎంబీసీ నాయకులు డిఎన్టీ డీనోటిఫై ట్రైబ్స్ వాళ్ళు కూడా ప్రశ్నిస్తారు.
ఖచ్చితంగా ఉంటదన్న, చరిత్రలో సంఘర్షణ ఉంటది.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయులకు, మహిళా గురువులు అంటే తల్లులే గురువులు కదా, తల్లులే ఉపాధ్యాయులు ఫస్ట్. ఆ ఉపాధ్యాయుని రాళ్ళకు మీరు ఏం చెప్తారో చెప్పండి.
అన్న. వాస్తవానికి ప్రతి ఇంట్లో ఆడబిడ్డ మాత్రమే వెలుగు. నీ ఇంట్లో ఆడబిడ్డ లేకుండా నీ ఇల్లు సంబరంగా ఉండదు. నీ కొడుకు అనేటోడు నీ వంశాన్ని మోతాడు కావచ్చు, కానీ ఆడపిల్ల ఉన్న ఇల్లు మాత్రమే సంతోషంతో కలకల్లాడుతుంది. నువ్వు ఆడపిల్లని చదివించకపోతే, ఆడపిల్లని నువ్వు గుర్తించకపోతే ఇల్లు సగమే సంతోషంగా ఉంటుంది. సగం సంతోషాన్ని మనిషి భరించగలుగుతాడా? ఎంతకాలం భరిస్తాడు? కాబట్టి ఖచ్చితంగా ఆడబిడ్డల్ని చదివిపియాలి, ఆడబిడ్డల్ని ఖచ్చితంగా ఉన్నత విద్య కోసం ముందుకు పంపాలి. ఖచ్చితంగా వాళ్ళకి ఐఏఎస్, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి గొప్ప శిక్షణ ఇచ్చే విధంగా టాప్ రేంజ్ లో వాళ్ళని పెట్టగలగాలి. ఈ పితృస్వామిక భావనలు ఎట్లుంటాయంటే మగపిల్లాడు మంచోడు, ఆడపిల్ల ఇట్లా ఇట్లా కాదు. సో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా తెలంగాణ పౌర సమాజానికి తెలియజేసి ఏంటంటే ఖచ్చితంగా ఆడపిల్లని చదవనిద్దాం, ఆడపిల్లల్ని ఎదగనిద్దాం. ఇవాళ ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతా ఉందన్న. ఆడపిల్లలు బయటికి రావాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక టెన్త్ క్లాస్ వరకు వచ్చేసరికి తల్లిదండ్రులు చాలా నరకయాతన పడతా ఉన్నారు. ఇంటర్మీడియట్ హాస్టల్ పంపే పరిస్థితి లేదు, డిగ్రీ ఇవన్నీ దాటుకొని ఈ మొత్తం సమాజాన్ని బ్రేక్ చేసుకొని బయటికి వస్తున్న ఆడపిల్లని మనం చదవనియ్యాలి, మనం ఎదగనియ్యాలి. మన ఆడపిల్లని చదవనియ్యడం, ఆడ ఆడపిల్లని ఎదగనియ్యడమే సావిత్రిబాయి పూలే తల్లికి మనం ఇచ్చే ఘనమైన నివాళిని నేను తెలియజేసుకుంటున్నాను.
నూట తొంభై మూడేళ్ల క్రితం ఈ సమాజంలో అసలు సామాజికంగా వెనకబడిన కులాలు చదువుకునేటువంటి పరిస్థితి లేదు. అందులో మహిళలు అసలే చదువుకునేటువంటి పరిస్థితి లేదు. అలాంటి సమయంలో, అలాంటి కాలంలో మహిళల కోసం, సమాజం కోసం చదువు ప్రాముఖ్యతను చెప్పి ఇవాళ మహిళలు ఉన్నతమైనటువంటి శక్తులుగా, విద్యావంతులుగా, ఉద్యోగులుగా ఎదగడానికి కారణమైనటువంటి అందరి తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉపాధ్యాయు వాళ్ళ దినోత్సవంగా, మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించడం, ఉత్తర్వులు జారీ చేయడం ఈ దేశంలో ఉన్నటువంటి చరిత్రలో లిఖించబడ్డటువంటి రోజుగా గుర్తించాలి. అదేవిధంగా తల్లి చదివితేనే కదా తన పిల్లలు గొప్ప శక్తులుగా ఎదిగేది. అలాంటి గొప్ప శక్తులుగా ఈ సమాజం ఎదగాలంటే ఖచ్చితంగా తల్లి విద్యావంతురాలు కావాలి, మహిళలు చదవాలి, ఆడపిల్లల్ని బతకనివ్వాలి, వాళ్ళ అక్షర జ్యోతులై వెలగాలి, అక్షర వృక్షాలై నిలబడాలి. సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకోవాలని పుడమి టీవీ కోరుకుంటుంది.